మమ్మల్ని బ్యాన్ చేయండి, చూస్తా నేను. నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా సినిమా రివ్యూ రాయకండి.
Suryadevara Nagavamsi ఈ యంగ్ నిర్మాత గురించి సోషల్ మీడియాలో ప్రతిరోజు చర్చ జరుగుతూనే ఉంటుంది. ఈ నిర్మాత నుంచి సినిమా వస్తుందంటే చాలు మీడియా అంతా కూడా nagavamsi చేసే కామెంట్ల పట్లే తెగ ఆసక్తి చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఏ కాంట్రవర్సీ కామెంట్ను చేస్తాడా, ఎప్పుడెప్పుడు ప్రశ్నాస్త్రాలతో నాగవంశీని ఇరుకున పెడదామా అనుకుంటూ మీడియా జర్నలిస్టులు ఎదురు చూస్తూ ఉంటారు. nagavamsi గారిది ఓ సపరేట్ స్టైల్. కడుపులో ఉన్నది ఏ మాత్రం దాచుకోకుండా మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటికి చెప్పే తత్వం ఆయనది. ఈ తత్వం వల్ల చాలా సందర్భాల్లో nagavamsi ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆయన తన తీరుని మాత్రం మార్చుకోవడం లేదు. అందుకు కారణం మరేంటో కాదు, ఆ తీరు వల్లే ఏ సినీ నిర్మాతకి కూడా లేనంత ఫేమ్ ఈ nagavamsi గారికి అతి తక్కువ కాలంలోనే వచ్చింది. ప్రస్తుతం ప్రతిరోజు ట్రెండింగ్లో ఉండే తెలుగు సినీ నిర్మాత ఎవరయ్యా అని ఏ సినీ ప్రేక్షకుణ్ణి అడిగినా nagavamsi పేరునే చెప్పడం ఖాయం. సినిమాలకి సంబంధించి మా సినిమా వాళ్ళం ఇచ్చే కలెక్షన్స్ నెంబర్లన్నీ ఫేక్, మీరు నమ్మకండి. ఫ్యాన్స్ సంఘాలు ఏ నెంబర్ని కోరితే ఆ నెంబర్ని మేం వేసి పోస్టర్లని బయటికి వదులుతూ ఉంటాం అంటూ నిర్మోహమాటంగా చెప్పగలిగేంత ధైర్యం nagavamsi ఒక్కరికే ఉందనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఆయన సినిమాల గురించి, ఇంటర్వ్యూల్లో ఆయన చేసే కామెంట్ల గురించి పక్కన పెడితే తెలుగు సినీ ప్రేక్షకులకి ఓ డౌట్ చాలా రోజుల నుంచి వేధిస్తూ వస్తుంది. అసలు ఎవరి nagavamsi సడన్గా సినీ నిర్మాణాన్ని ఎలా ప్రారంభించారు అంటూ ఎంత ఆరా తీసినా చాలా వివరాలు మాత్రం ఎప్పుడూ బయటికి రావు. అసలు nagavamsi గారికి ఎస్ రాధాకృష్ణ గారికి సంబంధం ఏంటి? నాగవంశీకి ఆయన వరుసకి ఏమవుతారు? హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్ అధినేత సూర్యదేవ రాధాకృష్ణ గారికి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి సంబంధం ఏంటి? ఇద్దరి మధ్య బంధుత్వం ఉందా? ఉంటే వాళ్ళిద్దరూ వరుసకి ఏమవుతారు? వరుసగా హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్స్లోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సినిమాల్ని తీయడం వెనుక కథ ఏంటి? నాగవంశీతో కలిసి సహనిర్మాతగా సినిమాలు తీస్తూ వస్తున్న ఫార్చ్యూన్ 4 అధినేత్రి సాయి సౌజన్య గారు ఎవరు వంటి వివరాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వివరాలన్నింటినీ చెప్పుకోవాలంటే ముందుగా సూర్యదేవర రాధాకృష్ణ గారు అలియాస్ చిన్నబాబు గారి గురించి కొన్ని వివరాలనైతే చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రాధాకృష్ణ గారిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా తెనాలి. ఆ సిటీలోనే ఆయన పుట్టి పెరిగారు. తల్లి పేరు సూర్యదేవర నాగరత్నమ్మ గారు. ఆయన తండ్రి తెనాలిలో న్యాయవాదిగా పనిచేస్తూ ఉండేవారు. ఈ దంపతులకి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకుల్లో చిన్నవాడే సూర్యదేవర రాధాకృష్ణ గారు. చిన్నతనం నుంచే చదువు మీద పెద్దగా దృష్టి పెట్టకపోయినా ఎలాగోలా బీకామ్ని ఆయన పూర్తి చేశారు. ఆ తర్వాత ఉద్యోగాన్ని వెతుక్కుంటానంటూ హైదరాబాద్కి బస్ ఎక్కేశారు. హైదరాబాద్లో రకరకాల ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఇన్సూరెన్స్ సంస్థకి దరఖాస్తు చేశారు ఆయన.
వాళ్ళు పెట్టిన పరీక్షలో అర్హత సాధించడంతో చివరికి 22 ఏళ్ల వయసులోనే ఓరియంటల్ ఇన్సూరెన్స్ సంస్థలో ఉద్యోగిగా ఆయన కెరియర్ ప్రారంభమైంది. స్వస్థలమైన తెనాలి నుంచి హైదరాబాద్కి వచ్చేయడం, ఇక్కడ అతి చిన్న వయసులోనే ఉద్యోగాన్ని కూడా సంపాదించుకోవడంతో ఊహించనంత ఫ్రీడమ్ ఆయనకి దొరికింది. రోజు ఉద్యోగానికి వెళ్లడం, తిరిగొచ్చాక చేతిలో ఉన్న డబ్బులతో సినిమాల్ని చూసేయడం, ఎంజాయ్ చేయడం అలవాటుగా పెట్టుకున్నారు. క్రమక్రమంగా సినిమాల పట్ల మోజును కూడా పెంచుకున్నారు. ఉద్యోగంలో ఉండగానే ఆహుతి ప్రసాద్ లాంటి కొందరు సినీ ప్రియులు కూడా ఆయనకి పరిచయమయ్యారు. వాళ్ళంతా అప్పుడు ఫిలిం ఇన్స్టిట్యూట్లో కోర్స్ చేస్తూ ఉండేవారు. ఆయనకి సినిమాలపైన ఆసక్తి ఉండడంతో వాటి గురించి చర్చిస్తూ ఎక్కువ సమయం వాళ్లతోనే గడిపేవారు. ఈ క్రమంలోనే ఆయనకి దర్శకులు విక్టరీ మధుసూదన్ రావు గారితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం మంచి స్నేహంగా మారి తరచూ ఆయన్ని కలిసే స్థాయికి చేరింది. ఆయన సినిమాల్లోకి ఎలా వచ్చారు, ఎత్తు పల్లాలని ఎలా ఎదుర్కొంది, ఇలా పరిశ్రమకి సంబంధించిన చాలా విషయాల్ని చెప్పుకునేవారు. ఆ రోజుల్లో నిర్మాతలంటే బయటకు కూడా చాలా విలువ ఉండేది. అందుకే తెలియకుండానే రాధాకృష్ణ గారికి కూడా ఓ సినిమాను నిర్మించాలన్న కోరిక కలిగింది. తనకి తోడుగా మధుసూదన్ రావు గారి లాంటి దర్శకుడు ఉన్న అండ ఉన్నప్పుడు అదేమీ పెద్ద కష్టమైన పని కాదనుకున్నారు ఆయన. ఆయన స్నేహితులు హరిప్రసాద్, భాస్కర్, రమణ, భాస్కర్ రెడ్డి లాంటి కొందరు సహాయంతో రిస్క్ అయినా పర్వాలేదనుకుని ఓ సినిమాను తీయాలని నిర్ణయించుకున్నారు. చివరికి 1988వ సంవత్సరంలో మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో ఆత్మకథ అనే పేరుతో ఆయన నిర్మాతగా మారారు. అందులో మోహన్ బాబు గారు, శరత్ బాబు గారు, ఖుష్బు గారు, జయసుధా గారు నటించారు. అయితే కథ విషయంలో బోల్తా కొట్టడంతో ఆ సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. మొదటి సినిమా విషయంలో చేతులు కాల్చుకోవడంతో ఇక ఆ తర్వాత సినీ నిర్మాణాల జోలికే వెళ్లకూడదని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత రూట్ మార్చి చాలా వ్యాపారాలు చేశారు. ఇన్సూరెన్స్ కంపెనీలు జాబ్ మానేసి సాఫ్ట్వేర్ సంస్థలో కూడా పనిచేశారు. సాఫ్ట్వేర్ సంస్థల్ని కూడా నెలకొల్పారు. ఆ తర్వాత క్రమంలో కాలం మారుతున్న కొద్దీ సినిమాలంటే ఇంట్రెస్ట్ ఆయనకి పెరగసాగింది. దీంతో సరిగ్గా 25 ఏళ్ల తర్వాత మరోసారి సినీ ఇండస్ట్రీలోకి వెళ్లాలనుకున్న కోరిక ఆయనలో బలంగా కలిగింది. సినీ నిర్మాణాన్ని ఎప్పుడో వదిలేసుకున్నప్పటికీ సినీ ఇండస్ట్రీలోని పరిచయాలని మాత్రం ఆయన ఈనాడు నిర్లక్ష్యం చేయలేదు. దీనివల్లే నిర్మాత డివివి దానయ్య గారితో ఎన్నో ఏళ్లుగా స్నేహ సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. మళ్లీ సినిమాల్లోకి నిర్మాతగా రీ ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నానంటూ డివివి దానయ్య గారితో చెప్తే, ముందుగా సినీ అనుభవం కోసం అంటూ కెమెరామ్యాన్ గంగతో రాంబాబు నాయక్ సినిమాలకి తన సహ నిర్మాతగా ఛాన్స్ కల్పించారు. పవన్ కళ్యాణ్ గారితో కెమెరామ్యాన్ గంగతో రాంబాబు సినిమాను తెరకెక్కించే సమయంలో ఆయన స్నేహితుడైన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో రాధాకృష్ణకి పరిచయం పెరిగింది. ఆ పరిచయం కాస్త స్వేచ్ఛ స్నేహంగా మారింది. వాళ్ళిద్దరిది ట్యూన్ సరిగ్గా సెట్ అయినట్టుగా అనిపించింది. ఓ శుభముహూర్తాన వీళ్ళిద్దరూ కలిసి హారిక హాసిని క్రియేషన్స్ పేరుతో ఓ సినీ నిర్మాణ సంస్థని ప్రారంభించి తెలుగు సినీ ఇండస్ట్రీలో ఓ కొత్త శకానికి నాంది పలికారు. రాధాకృష్ణ గారికి ఇద్దరు కూతుళ్ళు, హారిక, హాసిని వాళ్ళ పేర్లు. ఆ పేర్లతోనే సినీ నిర్మాణ సంస్థని ప్రారంభించారన్నమాట. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కూడా ఈ నిర్మాణ సంస్థలో భాగస్వామి అయినప్పటికీ దీనికి సంబంధించిన పూర్తి వ్యవహారాలని మాత్రం రాధాకృష్ణ గారు చూసుకుంటూ ఉంటారు. 2012వ సంవత్సరంలో ఆ నిర్మాణ సంస్థ ప్రారంభమైతే ఆనాటి నుంచి జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆ ఆ, అజ్ఞాతవాసి, అరవింద సమేత, వీరరాఘవ, అల వైకుంఠపురములో, గుంటూరు కారం, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి నుంచి రాబోయే ప్రతి సినిమా కూడా ఈ నిర్మాణ సంస్థ నుంచే వస్తుంది, అది ఖాయం. అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి ఈ సూర్యదేవర రాధాకృష్ణ గారికి ఏమైనా బంధుత్వం ఉందా అన్న అనుమానం రావడం సహజమే కదా. వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి బంధుత్వం లేదు, కేవలం స్నేహితులు మాత్రమే, వ్యాపార భాగస్వాములు మాత్రమే. బంధువులు కాకపోయినప్పటికీ ఆ బంధుత్వం కంటే మిన్నగా వారి మధ్య అనుబంధం కొనసాగుతోంది. అందుకే దాదాపుగా 13 ఏళ్లుగా వీళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ అవుతున్నారు, కలిసి సినిమాలు తీస్తున్నారు. ఈ రోజుల్లో ఒక్క సినిమా ఫ్లాప్ అయితే చాలు ఆ సినిమా దర్శకుడికి ఛాన్సే దక్కడం లేదు. నిర్మాతలు ఆయనతో సినిమాలు తీసేందుకు ముందుకు రావడం లేదు. కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ నుంచి అజ్ఞాతవాసి అంటూ భారీ ఫ్లాప్ వచ్చినా, గుంటూరు కారం అంటూ దారుణమైన డిజాస్టర్ వచ్చినా సరే రాధాకృష్ణ గారు మాత్రం వాటిని పెద్దగా పట్టించుకోవడమే లేదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కాంబినేషన్లో వెంకటేష్ హీరోగా ఓ సినిమా, జూనియర్ ఎన్టీఆర్ హీరోగా మరో సినిమా వస్తాయంటూ ఇప్పటికే అనౌన్స్ చేశారు కూడా. మీరు హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్లోనే ఎందుకు పదే పదే సినిమాలు తీస్తున్నారు, బయట నిర్మాతలకు ఎందుకు ఛాన్స్ ఇవ్వడం లేదని నేరుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని అడిగితే ఆయన చాలా క్లారిటీగా ఓ విషయాన్ని చెప్పుకొచ్చారు. రాధాకృష్ణని అందరూ చిన్నబాబు అని పిలుస్తూ ఉంటారు. చిన్నబాబుతోనే నాకు కంఫర్ట్ ఉంటుంది, నా ఆలోచనలకి ఆయన ఫ్రీడమ్ ఇస్తారు, నా ఆలోచనలకి తగ్గట్టుగా ఖర్చు గురించి ఆయన వెనకాడరు, సినిమాల పట్ల టేస్ట్ ఉన్న వ్యక్తి ఆయన, సినిమాల పట్ల మా ఇద్దరి అభిప్రాయాలు మ్యాచ్ అవుతూ ఉంటాయంటూ త్రివిక్రమ్ గారు ఒకానొక సందర్భంలో చెప్పుకొచ్చారు. అలా వీళ్ళిద్దరూ కలిసి వరుసగా సినిమాలు తీస్తున్నారు. తనకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ తను పెట్టుబడిగా వాడుకుంటూ తన సినిమాలకి వచ్చే లాభాలని త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, రాధాకృష్ణ గారు పంచుకుంటున్నారన్నమాట. ఆ సంగతి పక్కన పెడితే సినీ హీరోలైనా నిర్మాతలైనా తమ వారసత్వాన్ని కూడా సినీ ఇండస్ట్రీలోనే ఉంచాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. హారిక హాసిని క్రియేషన్స్ అధినేత రాధాకృష్ణ అలియాస్ చిన్నబాబు గారు కూడా అందుకు మినహాయింపు ఏమీ కాదు. తన సొంత అన్నయ్య కొడుకైన nagavamsi కూడా సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండడంతో మొదట్లో తన ప్రొడక్షన్ కంపెనీలో వర్క్ చేయించుకున్నారు. నెమ్మదిగా సినిమాల మేకింగ్ మీద అవగాహన రావడంతో సోలో నిర్మాతగా సినిమాల్ని తీసుకునేందుకు సహాయ సహకారాల్ని అందించడం మొదలుపెట్టారు. బాబాయి చిన్నబాబు ప్రోత్సాహంతో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి అండదండలతో ఆయన ఆశీర్వాదంతో సితారా ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థని 2016 సంవత్సరంలో ప్రారంభించారు nagavamsi గారు. అంటే Harika Hasini creations banner start అయిన 4 ఏళ్ల తర్వాత ఈ సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ ప్రారంభమైందన్నమాట. సినిమాల పరంగా, ఐడియాలజీ పరంగా nagavamsi గారికి ఆయన బాబాయి చిన్నబాబు గారికి చాలా తేడా ఉంది. యూత్ఫుల్ సినిమాల్ని అందివ్వాలన్న లక్ష్యంతో కొత్త కొత్త దర్శకులతో సినిమాలు తీయడం మొదలుపెట్టారు nagavamsi గారు. 2016 సంవత్సరంలో మొదటిగా బాబు బంగారం అంటూ వెంకటేష్ గారితో సినిమాను తీసిన ఆయన ఆ తర్వాత ప్రేమం సినిమా రీమేక్తో మొదటి హిట్ని కొట్టారు. ఆ తర్వాత ఆయన ఖాతాలో Jersey, DJ Tillu, Bheemla Nayak, Swathi Muthyam, Mad Sir, Tillu Square, Lucky Bhaskar, Daaku Maharaj, Mad Square, Kingdom అంటూ వరుసగా హిట్లు కొడుతూ మధ్యలో కొన్ని ఫ్లాప్ సినిమాల్ని కూడా తీస్తూ టాలీవుడ్ యంగ్ నిర్మాతగా nagavamsi గారు ప్రఖ్యాతిగాంచారు. టాలీవుడ్లో మోస్ట్ ఫేమస్ ప్రొడ్యూసర్గా గుర్తింపును కూడా పొందారు. కానీ nagavamsi గారే కాదండోయ్, రాధాకృష్ణ గారి సొంత కూతురు హారిక గారు కూడా నిర్మాతగా మారి సినిమాల్ని తీస్తూ ఉండడం గమనార్హం. వయసు రీత్యానో లేక కూతురికి తన సంస్థని అప్పగిద్దామన్న ఆలోచన ఏమో కానీ సూర్యదేవర రాధాకృష్ణ గారు క్రమక్రమంగా సినిమాల నిర్మాత పనులని దూరమవుతూ వస్తున్నారు. 2023వ సంవత్సరంలో మ్యాడ్ సినిమాతోనూ, 2025వ సంవత్సరంలో మ్యాడ్ స్క్వేర్ సినిమా నిర్మాణంలోనూ తన పెద్ద కూతురు సూర్యదేవర హారికను నిర్మాతగా నాగవంశీతో కలిసి భాగస్వామ్యుల్ని చేశారు. అన్నయ్య నాగవంశీతో కలిసి చెల్లి హారిక 2 ఏళ్ల క్రితం నుంచే సినిమాల్ని తీస్తూనే సోలో నిర్మాతగా ఎదిగేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక చివరిగా nagavamsi గారితో సాయి సౌజన్య అనే మహిళ కూడా నిర్మాతగా మారి సినిమాలు తీస్తూ ఉన్నారు. సార్ అనే సినిమాతోనే ఆమె నిర్మాతగా మారినప్పటికీ బుట్టబొమ్మ సినిమాయే ఆమె నుంచి మొదటిగా వచ్చిన సినిమా. ఆ తర్వాత Mad, Adikeshava, Gangs of Godavari, Lucky Bhaskar, Daaku Maharaj, Mad Square, Kingdom వంటి సినిమాల్లో నాగవంశీతో కలిసి సహనిర్మాతగా మారి సినిమాలను తీస్తూ వస్తున్నారు. ఫార్చ్యూన్ 4 సినిమాస్ అంటూ తన నిర్మాణ సంస్థకి ఓ పేరును పెట్టుకుని మరీ సితార నాగవంశీతో కలిసి సినిమాల్ని తామే నిర్మిస్తుంది. ఇంతకీ ఆమె ఎవరా అని ఆలోచిస్తున్నారా? నాగవంశీకి బంధువేమో అని అనుకుంటే పొరపాటు పడినట్టే. నిర్మాత నాగవంశీకి గురువు గారు నిర్మాత రాధాకృష్ణ గారికి స్నేహితుడైన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి భార్య ఈ సాయి సౌజన్య గారు. ఓవైపు చిన్నబాబు గారి నిర్మాణ సంస్థలో తన సినిమాల్ని తీస్తూనే మరోవైపు సితార nagavamsi తీసే సినిమాల్లో కూడా భాగస్వాములుగా మారి ఆయా సినిమాల నిర్మాణంలో తన భార్య సాయి సౌజన్య గారిని త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు భాగస్వామ్యుల్ని చేస్తున్నారన్నమాట. ఇదండి హారిక హాసిని, సితారా ఫార్చ్యూన్ 4 సినిమాస్ అనే మూడు నిర్మాణ సంస్థల మధ్య ఉన్న సంబంధానికి, బంధానికి సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.